సర్వేశ్వర, ఈ కాసాల కట్టకు నేను కాపరిగా ఉన్నాను. నేనే ఇంత బాధపడుతున్నానంటే చంద్రమతి మరి ఎంత బాధపడుతున్నదో భగవంత. పింగళి గాల్చగా నాయగా
పింగళగాల్చగా నాయనా
ఈ గతి లేని జన్మంబు బ్రతికిన ఫలమేమి పింగళి గాల్చగా నాయగా.
ఈ గతి లేని జన్మము బ్రతికిన ఫలమే పింగళుగా సగా నాయనా.
సతి సుతుని ఎడబాసిది హితవు లేక ఉంటిని. ఈ గతి లేని జన్మము బ్రతికిన ఫలమేమి
ఈ గతి లేని జన్మము బ్రతికిన ఫలమే
కాశీకి తను తెలిసిది తుదకు నీచుని కొలువైతి.
కాశీకి తను దంచిది నా కాంతను తెగలంది.
ఈ నీచిన జన్మము కాశీకెత్తుగా ఎల్లి.
వాటి
నారాయణ నారాయణ నారాయణ, కాశీకి వచ్చాను, తుదకు నీచుని కొలువు అయ్యాను. నా భార్య ఎంత బాధపడుతున్నాదో, చంద్రమతి ఎంత బాధపడుతున్నాదో, నా కొడుకు ఎంత
ఆయన పోగులు ఇంకా అర్ధ గంట ఉన్నది ఆట. వా వా ఇంకా అర్ధ గంట ఉన్నది కొద్దిగా ఆగుంది.
నాయన, ఇక ఈ అర్ధరాత్రి వేళ కావచ్చున్నది, ఈ అర్ధరాత్రి వేళ కావచ్చినది కావున నా కుమారుణ్ణి ఇక ఏడ్చిన ప్రయోజనమేమి?
బాధపడుతున్నారు సర్వేశ్వర.
నాకు దిక్కెవరు? ఈ అర్ధరాత్రి వేళ కన్ను పొడుచుకుంటే కనరానటువంటి ఈ కటిక చీకటి, ఈ అర్ధరాత్రి వేళ అదిగదిగో
ఏమి పనికి వచ్చినావు?
ఎవరు
ఎవరు ఎవరు? ఈ రాత్రి వేళ కాసాల గడ్డకు వచ్చినావు, ఎవరమ్మా నీవు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అయ్యా, నేను ఎవరంటివా? ఏమాని తెలుపుదు నమాది వెజంబు నీవు
అర్జునమ్మ చెందే
పుట్టారాజు
ఏమాని తెలుపుదు నామాది వ్యాజ్యము చెందే రాజు
దేవా.
ఆఫ్ చేయి.
ఓయమ్మాయి, ఏమిటమ్మా నీవనే మాట?
నా మదిలో ఉన్న వేదన, నా మదిలో ఉన్న దుఃఖము, నా వేదన నీకు ఏమని చెప్పాలి స్వామి?
ఓయమ్మాయి, నిజము దర్శనాలు నిన్ను ఏమి అనమ్మా ముద్దు గుమ్మా.
ఏమని చెప్పు? నిన్ను ఏమనమ్మా
నిన్ను ఏమి అనమ్మా ముద్దు గుమ్మా.
ఆ నిజము తెలిసిన గారు నిన్ను ఏమనమ్మా.
ఓ అమ్మాయి, ఈ రాత్రి వేళ ఇక్కడికి ఎందుకు వచ్చావు? నిజముగా చెప్పు, అబద్ధమాడకుంటా. నిశిత రాత్రి వేళ కష్టాల గడ్డకు వచ్చావు, ఎందుకు వచ్చావు చెప్పి కారు చీకటిలోన.
కార్చిక
ఎందుకు వచ్చాననగా నా సుతుడు మృతి చెందే నందుకు ఇందులో అయ్యా.
అరే రే రే.
నా సుతుడు మృతి చెందే నన్ను
అందుకు ఇందులో వేయా వస్తీనయ్యా.
వసీనయ్యా.
అయ్యా స్వామి, నా సుతుడు నా కుమారుడు మృతి చెందినాడు కావున, నా కొడుకు చనిపోయాడు కావున అతన్ని ఈ కాస్తాల గడ్డ ఎందుకు కాల్చి వేసుకోవడానికి వచ్చాను
చనిపోయాడు.
ఓహో, ఈ కాష్టముల వేసి కారణానికి వచ్చావా?
స్వామి.
ఊరికే వేయుట ఉత్తమమునకు వేసి
ఆ ఊరిక వేయుట ఉచితము కాదు కట్నమేమో వేసిపోము.
ఊరిక వేట ఉత్సవమునకు వేసిపోము.
ఎవలా.
ఆ ఊరిక వేయుట ఉచితము
ఓ అమ్మాయి, ఊరికే వేయడానికి ఇక్కడ ఉచితంగా ఎవరు లేరు. కాశాల గడ్డకు నేనున్నాను. నీ కొడుకు రూపాయి పావులవుతున్నది, ఆ రూపాయి అవుతున్నది నా చేతికిచ్చి వెళ్ళిపో.
రూపాయి
ఈ పిల్లవాడిని కాలుస్తాను, అంతవరకు కాల్చలేదు.
అట్లయితే
ఏమి
ఇక్కడ నియమం
నా కుమారుడికి ఒక్క రూపాయి అవుతుంది, నేను కాల్చివేస్తాను, కట్నమేమో అన్నావు.
కష్టపడేది కాల్చడానికి వీలు లేదు. ఆ రూపాయి నా చేతికిచ్చిపో, ఈ పిల్లవాడిని తీసి కాష్టములో వేసి నేనే కాలుస్తాను.
తండ్రి, ఒక నిర్భాగ్యురాలను, అనాథను, ఒకరి చెంత దాసత్వం చేసుకుంటే పొట్టగడవనటువంటి నిరుపేదరాలను నేను ఎలా నేను తెచ్చివ్వగలను కాటి సిక్కు? ఏమీ నా వద్ద గతి లేదు, మరి నా పైన కృప ఉంచు వేయుము మల్చు.
మీ నవత గతి లేదు
ఏమీ నా వద్ద గతి లేదు, నా పైన ఓ కృప ఉంచు
గుద్దాలే
వేయుము మల్చు.
నా వద్ద గతి లేదు
అయ్యా, ఏమి నా వద్ద కాసు వేషము కూడా గతి లేనటువంటి నిరుపేదను కావున నేను ఎలా ఒక్క రూపాయి
ఓహో
బెల్లమ పైగా
అమ్మా, నీ యొక్క కొడుకే చనిపోయాడంటే ఏమి నా వద్ద గతి లేదంటున్నావా?
తెచ్చివ్వగలను స్వామి? ఈ కాష్టములో కాల్చుకొనివ్వండి.
నిజము తెలిసిన నీ మెడలో పుస్తయము వేసి,
ఆ నిజము తెలిసిన నీ మెడలో పుట్టయ్యమ్మా వేసిపోమ్మ.
ఆ నిజము తెలిసిన నీ మెడలో పుస్తయము వేసి పొమ్ము.
ఆ నిజము నీ మెడలో పుట్టయుమా వెలిగి.
ఓ అమ్మాయి, ఆహా, ఎంత మాట మాట్లాడుతున్నావమ్మా? నీ కన్న కొడుకే చనిపోయాడు, కన్న కొడుకు కన్నా మిన్న ఏమీ లేదు.
ఎందుకు అబద్ధం ఆడతావమ్మా?
నీ ఉండి కూడా అబద్ధం ఆడుతున్నావు. నీ మెడలో మాంగళ్యం ఉంది, పుస్తే ఆ పుస్తకం త్రెంచి నా చేతికిచ్చి వెళ్ళిపో, అతన్ని కాల్చి వేస్తాను.
షాక్ షాక్
ఇదేమిటి? ఇది ఎంత ఎంత వైపరీత్యము! నేను జన్మించిన నాడు, నేను పుట్టిన నాడు ఈ యొక్క మాంగళ్యంతోనే పుట్టాను. ఈ మాంగళ్యంతో పుట్టిన తర్వాత దుష్టలగ్నం పుట్టినదని నన్ను ఒక సముద్రంలో విడిచిన మహిష్మతి పురము పరిపాలించవలసినటువంటి మహిష్మతి మహారాజు నన్ను పెంచి పెద్ద చేసినాడు. నా పేరిట స్వయంవరం సాటింపు చేసినాడు. ఆ స్వయంవరం లోపల ఈ పుట్టుకతో మాంగళ్యం ఉన్నటువంటి అమ్మాయి, ఈ మాంగళ్యం ఎవరికైతే కనిపిస్తుందో అతడే భర్త అని ఆనాడు స్వయంవరం చాటించినాడు. ఆ విధంగా హరిశ్చంద్ర చక్రవర్తికి మాంగళ్యము కనిపించినది. ఆనాడు నేను అతనికి భార్యనయ్యాను. మరి కాటి కాపరికి ఈ మంగళసూత్రం ఎలా కనిపించినది?
అమ్మా, ఎవరమ్మా నీవు బాధపడుతున్నావు?
ఏమి
నిన్ను చూస్తే నాకు కూడా బాధ అనిపిస్తున్నది. గానా నేను ఒక యజమానికి జీతగాడిని, మరెందుకు నీవు ఏడుస్తూ బాధపడుతున్నావు?
పాదువులు పాదువుల కాడికి రా.
నేను సత్యము తప్పానా? నా కొడుకు సత్యము తప్పాడా? నా భర్త సత్యము తప్పాడని బాధపడుతున్నావు. ఎవరమ్మా నీవు?
అయ్యా,
నీ పేరేంటి? నీ భర్త పేరేమిటి?
నా పేరేంటో చెప్పమందువా?
ఆ
దిర్రబెట్టు.
చెప్తా విను మా గాథ.
నిన్ను చూస్తేనే బాధ అనిపిస్తున్నదమ్మా నాకు.
అయ్యా, సత్యవంతుండు హరిశ్చంద్ర చక్రవర్తి, సత్యవంతుండు హరిశ్చంద్ర చక్రవర్తి నన్ను సుతు నమ్మి తానెందేగినాడో అందుకు మరుడు మృతి చెందనయ్య నేడు. ఆ ఆ ఆ
ఏమిటి ఏమిటది?
అయ్యా అయ్యా, మా దీనస్థితి, మా దీన గాథ నీకేమని చెప్పుదునయ్యా స్వామి? చూడు, నా యొక్క నా యొక్క భర్త సత్యసాంధుడు, ఆయన మాట తప్పని వాడు, నిరంతర సత్యనిధి, కల యందు కూడా అబద్ధమాడినటువంటి వాడు హరిశ్చంద్ర చక్రవర్తి. మాది అయోధ్యపురంబు. నా పేరు చంద్రమతి, నా పే నా భర్త పేరు హరిశ్చంద్రుడు, చనిపోయిన వాడు లోహితుడు.
నా కొడుకు నన్ను అమ్మి ఆయన ఎక్కడ జాము.
ఒక విశ్వామిత్రునికి ధనం ఒప్పుకొని ఆ ధనము ఎల్లని కతబ్బున కాశీకి వచ్చి కాశీలో ఒక మునికి, ఒక బ్రాహ్మణునికి నన్ను అమ్మి, నన్ను నా కుమారుణ్ణి అమ్మి తానెందేగినాడు.
నన్ను నా కొడుకు నమ్మి ఆయన ఎక్కడ పోయి
ఇప్పుడు నా వద్ద ఒక్క నా కొడుకును కాల్చుకోవాలంటే కాశీ వీసము గతి లేనటువంటి నిర్భాగ్యుని తండ్రి. నా పేరు చంద్రమతి, మా భర్త పేరు నా భర్త పేరు
భగవంత
అమ్మ
హరిశ్చంద్రుడు స్వామి.
దైవము ఎంత చేసనే తరుణి మనలో. దైవము ఎంత చేసనే తరుణి మనలా, నేను హరిశ్చంద్రుడను భూమి నిర్జరులకు అభిహీనుని కొలువైతి అతివనే.
పడి కింద పారేసి కింద కూర్చున్నాను అనుకో.
ఆ
తాగబోద్దిగా.
ఆ
చంద్రమతి.
చంద్రమతి, చంద్రమతి దైవమా
ప్రాణపతి స్వామి, ప్రాణపతి ప్రాణేశ్వర,
చంద్రమతి, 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 ఎంత దురాదృష్టము మనకు తారసిల్లలేదు దేవి.
నీకు ఏ గతి, నీకు ఏ గతి సంభవించినదా స్వామి?
నేనే హరిశ్చంద్రుడను, నిన్ను బ్రాహ్మణ కమ్మి నేను మాదిగ వారి కొలువు చేస్తున్నాను చంద్రమతి. ఈ కష్టాల గడ్డకు నాయనా లోహిత, లోహిత, నాయనా లోహిత, లోహిత
ఆ అది సరిగ్గా నీ మాట తప్పదు కదా. ఆ నాయనా కుమారా లోహిత,
నాయనా హాసుత మదన పూజిత నన్ను పాసితివా లోహిత నాయనా
పూజిత
లోహిత.
లోహిత
ఆసుత మదన పూజిత నన్ను పాసితివా లోహిత నాయనా లోహిత.
ఆసుతమదన పూజిత
ఆ నాయనా కుమారా లోహిత, మీ నాయన వచ్చినాడు, ఒకసారి చూడు నాయన.
పాముగర చిన్నప్పుడు ఎంత పలుమారు పిలచినావో, పాముగర చిన్నప్పుడు ఎంత నాయనా లోహిత మోము చూపరా నాతో ముచ్చటాడవా కొడుక నాయనా లోహిత, లోహిత మోము చూపరా నాతో ముచ్చటాడవా కొడుక.
నాయనా లోహిత, నాయనా, మా కళ్ళ ముందే నీవు చనిపోయావా? మేము చనిపోతే నీ చేత మాకు తల కొరివి పెట్టి మమ్మల్ని దహనక్రియలు చేసేవాడివిరా నాయనా.
తల కొరివి పెట్టవలసిన నీవు
నీకింతలేమే నూరేలు నిన్నాయా లోహిత.
నాయనా కుమారా, మీ నాయన వచ్చినాడు, ఒక్కసారి లేచి నాయనాయని ఒక్క మారు మాట్లాడు తండ్రి.
లోహిత.
లోహిత నాయనా కుమారా.
చంద్రమతి, ఇక ఈ కొడుకు మన కొడుకని నేను కాల్చివేసిన నా యజమానికి నేను ద్రోహం చేసినాను. నేను ఒక జీతగాడిని, నా చేతిలో కూడా అరకాసు లేదు. నా కొడుకుకి ఇచ్చినే కాలుద్దామన్నా. నిన్ను కొన్న యజమాని దగ్గరికన్నా వెళ్ళి ఈ కాశీలో ఎక్కడైనా భిక్షాటన చేసుకొని ఒక్క రూపాయి పట్టుకురా చంద్రమతి.
సరే, వచ్చే వరకు కుమారుని కుమారుణ్ణి కాపాడండి.
నాయనా, నీ చక్కని చేతులు రా తండ్రి, నీ బంగారు ముఖమురా నాయనా.
చూడండి, ఒక్క రూపాయి లేక మేము అల్లాడుతున్నాము. కాబట్టి ఇప్పుడు ఒకవేళ నా కొడుకని ఆ కాష్టంలో కాల్చేసినట్టయితే నేను అసత్యవాదినవుతాను, ధర్మం తప్పిన వాడిని అవుతాను. కాబట్టి యజమాని వద్ద కన్నా వెళ్ళి ఒక్క రూపాయి అడుక్కొచ్చినట్టయితే తప్పకుండా నా కొడుకును కాల్చేస్తానని అంటున్నాడు. కాబట్టి నేను ఇప్పుడు నా యజమాని వద్దకు వెళ్ళి ఇక నా కొడుకై ఒక్క రూపాయి అడుక్కొని వస్తాను.
అమ్మా, ఎవరు నీవు?
నేను ఒక నిర్భాగ్యురాలను.
ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
మా యజమాని వద్దకు వెళ్ళి ఒక్క రూపాయి అడుక్కోవడానికి వస్తున్నాను తండ్రి.
ఓహో, నీకు డబ్బు కావాలి. ఇగో నా వద్ద ఉన్నవి, ఇవి తీసుకో. ఇక పోయి నీ కొడుకును కాల్చుకొని రా.
సరే నాయన.
పో.
ఎంతటి పుణ్యాత్ముడు.
ఎవరచ్చని? ఎవరు నీవు?
నేనా ఒక నిర్భాగ్యురాలను స్వామి.
ఇదేమిటి ఓ మూర్ఖురాల? కాశీరాజు కుమారుని తల కోసుకొని ఆయన భూషణములు తీసుకొని నువ్వు దొంగతనంగా వెళ్తాను, పారిపోతాను, నువ్వు దొంగవు. ఇప్పుడు కాశీరాజు దగ్గర. ఓ కాశీ మహారాజా, నీ కుమారుణ్ణి చంపి ఆయన భూషణములన్నీ తీసుకొని గో ఈ అమ్మాయి వెళ్తాను, మీకేమి శిక్ష?
ఎవరది? ఎందుకనగా నా కుమారుడు చంపి మణిభూషణములు దొంగిలించుకున్న అమ్మాయిని ఇప్పుడు తీసుకుపోయి వీరబాబుడు నన్ను అప్పగించాడు, చంపి పారేస్తాడు వీరదాస్.
సరే చెప్పండి. వీరదాస్
హాస్టల్ కాపాడున్నాడు.
ఆహా
ఓ వీరదాస్,
అయ్యా,
ఇగో ఈ అమ్మాయి ఎవరో కానీ మా కాశీరాజు కొడుకును చంపి ఆ భూషణములు తీసుకొని పోయి ఈమె ఒళ్ళో పెట్టుకొని వస్తాంది.
చంపి
మా కాశీరాజు ఆజ్ఞ, ఈమె కంఠమును నరకాలి. ఇగో కత్తి, నీ తల నరకాలి, అది శాసనం.
తల నరుకు ఆ మొద్దు పైన పెట్టి ఏటగా కంఠం గింటం అంటే వాళ్ళకు
ఆహా, ఏమిటి
తలకాయ నరకాలి.
చంద్రమతి, ఎంతటి దారుణమోకుతులో వదిశావు.
స్వామి?
ఎన్నడు ఇలాంటి చెడు పనులు చేసిన దానివి కాదు. నేను నమ్ముతున్నాను కానీ లోకము నమ్మలేదు.
స్వామి, దైవము ఆ విధి ఆ విధి ఆడించినట్టు మానవులు ఆడక తప్పుతారా స్వామి?
దేవి,
అందుకని చూడు,
జై
హృదయమా సతికిని రుణమెల్ల సరిపోయే నీ కట్టి ఆశయి నెలత పైన మోహమా నీ కాలమెల్ల గతించను నీ కట్టి ఆశయి నెలత పైన దుఃఖమా నీ ఉన్న తొసగ తపదు నాకు తొలగి పొమ్మిక నాదు తలపు వీడి ఖడ్గమా మానిని కంఠ రక్తంబును చవి చూడు మికను నిచలతగొనుమా.
ఐదే నిమిషాలు.
ఏడు జీవుల చక్కగా నేలినట్టి సార్వభౌముడు హరిశ్చంద్ర చక్రవర్తి గాన శ్మశాన భూమికి కాపరిగను నున్నవాడను అవలీల అఫల వినవే. ఆయ్ చంద్రమతి, నీవు నా భార్యవైనా నిన్ను చంపక ఊరుకుంటే నేను ఒక తప్పు చేసినట్టు, నేను సత్యము తప్పినట్టు. నీవు నా భార్యవైనా సరే ఇక నా అన్ని ఆశలు వృధాశలైపోయావి. ఇక ఈ ఖడ్గముతోని నీ ఖడ్గములు తలచ మంచిది. హర హర శంకర ధర ధర భూషణ గిరితనయాన మొర వినరా. హర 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 హర.
ఆగు హరిశ్చంద్ర,
ఆగము హరిశ్చంద్ర, ఆగము.
నీ సత్యాది గుణంబులకు మెచ్చితిమి.
స్వామి, విశ్వామిత్ర మహర్షికి నా అభివందనం.
విశ్వామిత్రులకు అభివందనం.
విజయోస్తు, విజయోస్తు.
ఆగండి.
అదిగదిగో ఈయన
యమధర్మరాజును
యమధర్మరాజు,
అయ్యా వశిష్ఠ,
వీరభావునిగా వచ్చాను.
ఇదిగో సరస్వతి దేవిని, సరస్వతి దేవిని బ్రహ్మాదేవిని భార్యను.
అదిగో సరస్వతి దేవి. ఆహా,
మీ యొక్క నీతి నిష్టలు, మీ యొక్క సత్య గుణములు చూడడానికే ఈ పరీక్ష పెట్టాము. ఇప్పుడు చెప్పండి స్వామి.
నేను ఓడిపోయాను, వశిష్ఠుడు గెలిచాడు.
ఓడిపోయావా లేదా?
అందరికి సరే కరెక్ట్ చేయండి.
విశ్వామిత్రుడు ఓడిపోయాడు, వశిష్ఠుడు గెలిచాడు.
స్వామి
కానీ మీ సత్యం మీ సత్యము
నీ రాజ్యం నీకే.
ఇప్పటికైనను
చూడడానికి మీ సత్యము చూడడానికి మిమ్మల్ని కొన్న వాళ్ళు ఎవరెవరో తెలుసా?
ఎవరది?
నిన్ను కొన్నది మొదలు నా భర్త బ్రహ్మదేవుడు వచ్చి నీ భార్యను కొన్నాడు. సేవలు చేయించుకున్న నీ భార్యను నేను సరస్వతి దేవిని, మరి వాగ్దేవిని.
ఆహా, వాగ్దేవి.
నిన్ను కొన్నవారు ఎవరో తెలుసా?
ఎవరు
యమధర్మరాజు వీరబాహునిగా.
యమధర్మరాజే వీరబాహునిగా వచ్చి నిన్ను కొన్నాడు.
సరే,
అంతే తప్ప మీ సత్యమును పరీక్షించడానికి
నువ్వు తిరిగిందంతా అయోధ్యనే.
స్వామి? మరి ఒక ముచ్చట ఏదైనా వరం.
ఇప్పుడు నీ రాజ్యం నీకే, నీ కొడుకు కూడా లేస్తాడు.
ఆ ఇదివరకు నీ కుమారుడు కావలగినా లేక కాశీడు కుమారుడు
నీ కొడుకు కావాలి కాశీరాజు.
కాశీరాజు కావాలి.
మహాత్మా, కాశీరాజు కొడుకును చంపాడన్న నింద ఈ చంద్రమతికి వచ్చాది. నా కొడుకు చనిపోయిన మంచిది కానీ కాశీరాజు కొడుకును బ్రతికించండి, నిందను.
ఆహాహా, ఇప్పటికి కూడా సత్యము తప్పలేదు.
నీ సత్యము ఇప్పటికైనా సత్యము తప్పలేదు.
నువ్వు వాళ్ళిద్దరు
ఇద్దరు లేస్తారు.
ఇరువురు లేస్తారు.
లేస్తారు, నీ రాజ్యము మీకే వస్తుంది.
అయోధ్యపురి పట్టణం మాది మాది. మళ్ళీ స్వామి, మీ అందరికీ ప్రణామం.
అయోధ్యగిరి పట్టణం మీది.
మంగళ పాడరమ్మా.
మంగళమణి పాడరమ్మ మన్మధుని తండ్రికి.
మంగళమణి.